ఇక్కడ పెద్దలుగా ఉన్నాము. అందుకే గద్దరన్న ప్రజల మనిషి, ప్రజల కోసం పుట్టాడు అంటే మా నాయనమ్మ అనేదంట, బక్క పేగుల మెతుకు గానమై, బతుకు నినాదమై, గ్రామ గ్రామాన ప్రతిధ్వనిస్తున్న పేరే గద్దర్. ఈ దేశ జన జీవితాన్ని గుండెల్లో ఉన్న పేరే గద్దర్. కులాలు, కార్మికులు, ఆదివాసులు, దళితులు, స్త్రీలు, రైతులు, శ్రామికులు, చేనేత వృత్తి కార్మికులు, జర్నలిస్టులు, స్టూడెంట్సు ఒక్కరంటే ఏంటి? భారతదేశ భాగ్యసీమలో భుక్తి దొరకని అభాగ్యులంతా గద్దర్ పాటలే, గద్దర్ వారసులే. గద్దర్ దండకారణ్యంలో, గోండు గుండెల్లో, రగల్ జెండాలో, ఓయూలో, నిజాం కాలేజీలో, హెచ్యులో, జేఎన్యూలో గద్దర్ ఒక విశ్వవిద్యాలయ పాట. జననాట్య మండలిగా, ప్రజా కళా మండలిగా, విప్లవాల వీరుడిగా, దళిత గర్జనగా, మాదిగ హక్కుల దండోరాగా, నీలి జెండాగా, తెలంగాణ ధూమ్ధామ్గా, మహాకవిగా, ప్రజా వాగ్గేయకారుడిగా, రాజకీయ కమెంటర్గా, సాంస్కృతిక సేనానిధిగా, పౌర హక్కుల నాయకుడిగా, శాంతి దూతగా, రాజ్యాంగ పరిరక్షకుడిగా, పంచశీల పరిచయకుడిగా, ప్రజా యుద్ధ నౌకగా గద్దరన్న ఒక చరిత్ర. ప్రజల గుండెల్లో నడుస్తున్న కాలం మీద పొడుస్తున్న పొద్దై ఉదయిస్తాడు గద్దర్. ప్రజా పాటల పర్వంగా, మన కాల మహావాగ్గేయకారుడిగా ఈయన జాతి వైతాళికుడు. ఆయన ఒక నశించని సామాజిక విప్లవకారుడు. గద్దర్ ముందు ఏ నోబెల్ ప్రైజ్, గ్రామీస్ ప్రైజ్, ఆస్కర్లు చాలా తక్కువ. తూటాను గెలిచిన, ప్రజల గుండెల్లో నిలిచిన ప్రజల పాట గద్దరన్న. జోహార్ గద్దరన్న. గద్దరన్న చివరి పాట అనలేము. ఇందాక సూర్యమన్ అన్నట్టు మేమే కాదు, ప్రజలంతా ఎక్కడైతే అణిచివేత ఉండి తిరుగుబాటు చేస్తారో వాళ్ళే గద్దరు వారసులు. దానికి గద్దరన్న రాసిన పాటకు గద్దరన్న ఫౌండేషన్ నుంచి, ప్రజానికానం నుంచి ఒక జవాబు ఇవ్వదలుచుకున్నాం. మూగబోయిన గొంతులో రాగమెవడు తీసెదరో అనే పాటకు గద్దరన్నకు పాట రూపంలోనే జవాబు ఇవ్వాలనుకుంటున్నాం. ఇవ్వచ్చా?
ఈ పాట ఎక్కడైతే అన్న లేడు అన్న లేడు అన్నప్పుడల్లా మా కళ్ళతోని చూస్తున్నాము గద్దరన్న ప్రతి ఒక్క గుండెలో ఉన్నారని, మా చెవులతోనూ వింటున్నాము ఆయన చేసిన మంచి, ఆయన చేసిన పోరుబాట గురించి. అందుకే ఆ మాటలని, ఆ చూస్తున్న వాటిని పాట రూపంలో పెట్టి మీ ముందుంచుతున్నాను. నీకు సావు లేదురో మా అన్న గద్దారన్న, నీ పాట ఆగలే మా నాయన గద్దారన్న, అనగారిన వరగాలకు మేము ఆయుధమవుతాము, అంటరాని కాడ నీ ఆత్మ నవ్వుతాము, నీ పోరు బాటలో మా అన్న గద్దారన్న, మేము పయనమైనము మా నాన్న గద్దారన్న, అక్కాల చెల్లలాకు మేము అండగుంటాము, తమ్ముడు అన్నలాకు మేము తోడుగుంటాము, విద్యార్థుదారుల్లో మేము వెలుగులైతాము, రైతన్న కూలిలాకు రణరంగమవ్వుతాము, కళాకారుల గుండెల్లో మేము కలములవ్వుతాము, నీ పోరు బాటలో మా అన్న గద్దారన్న, గద్దరు గలమైతం మా నాన్న గద్దారన్న, మేధావుల మెదడల్లో పదునైన కత్తులవుతాం, మేధావుల మెదడల్లో పదనైన కత్తులవుతాం, రాజకీయవేత్తలాకు రాజకీయవేత్తలాకు రాజీలేని దారులవుతాం, నీ పోరు బాటలో మా అన్న గద్దారన్న, పొలిమేరు జుడతమే మా నాన్న గద్దారన్న, నీకు సావు లేదురో మా అన్న గద్దరన్న, మేము పోరు బాట అయినం మా నాన్న గద్దారన్న. జోహార్ గద్దరన్నకు.